కన్నడ బిగ్ బాస్లో ఫ్యామిలీ వీక్ జరుగుతుంది. అందరు ఫ్యామిలీస్ వస్తూ ఉంటారు. బట్ ఏంది అని అంటే సడన్గా ఏమవుతుంది అని అంటే కావ్య వాళ్ళ ఫ్యామిలీ వస్తుంది. ఆ ఫ్యామిలీ వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే వాళ్ళు బయట విషయాలన్నీ డిస్కస్ చేస్తూ ఉంటారు. అంటే బయట ఇలా జరుగుతుంది, సోషల్ మీడియాలో ఎలా ఉంది, గిల్లీ గురించి మాట్లాడుతూ ఉంటారు అన్నట్టు, ఇలా నామినేట్ చేయు, అలా నామినేట్ చేయు. అప్పుడు ఇంకా బిగ్ బాస్ ఏం చేస్తారు అని అంటే బయట విషయాలు డిస్కస్ చేయొద్దు అని అనేసి సడన్గా డోర్స్ ఓపెన్ చేస్తారు. బిగ్ బాస్ డోర్స్ ఓపెన్ చేసేసి వాళ్ళను వెళ్ళిపోమని చెప్తారు. అందరూ షాక్కి గురవుతారు. ఇంకా పాపం వాళ్ళు చాలా ఏడుస్తారు. కావ్య అయితే అసలు ఫ్యామిలీతో స్పెండ్ చేయదు కనుక తను చాలా బాగా ఏడుస్తుంది. ఎంత సారీ చెప్పినా బిగ్ బాస్ మాత్రం ఊరుకోడు, వాళ్ళని పంపించేస్తారు. అందుకే కొంచెం ఫ్యామిలీస్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. బయట విషయాలు ఏమో మాట్లాడకుండా ఉంటే బాగుండేదేమో. తనైతే చాలా ఎమోషనల్ అవుతుంది, చాలా రిక్వెస్ట్ చేస్తుంది తర్వాత బిగ్ బాస్ని కూడా. కానీ బిగ్ బాస్ మాత్రము కనకరించారు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ కూడా వెళ్ళిపోతుంది, మళ్ళీ మాత్రం పంపించారు. హౌస్మేట్స్ కూడా బిగ్ బాస్ని చాలా రిక్వెస్ట్ చేస్తారు, ప్లీజ్.